విశాఖ సాగర తీరం జనసంద్రమైంది. శివనామ స్మరణతో మారుమోగిపోయింది. శివరాత్రి పర్వదినం సందర్భంగా జాగారం చేసిన భక్తులంతా కూడా శివరాత్రి మరుసటి రోజు తెల్లవారుజామున మహాసముద్రంలో పుణ్య స్నానాలు చేయడం ద్వారా శివునికి పాత్రలుగా అవగారం చెప్పేసి భక్తుల నమ్మకం. దాన్ని పురస్కరించుకొని విశాఖ సాగర తీరంలో ప్రధానంగా ఆర్కే బీచ్ నుంచి రుషికొండ జోడుగుళ్లపాలెం వరకు కూడా కిక్కిరిసిపోయింది మనం చెప్పవచ్చు. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, స్నానం ఆచరించి వారు వచ్చిన వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా జరిగింది ఓవరాల్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది. నెక్స్ట్ పోలీస్ వాళ్ళు కూడా చాలా బాగా సెక్యూరిటీగా చూసుకుంటున్నారు. అంటే ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల అన్ని పాజిటివే కానీ నెగిటివ్ ఏమి ఉండదు కదా. కానీ చాలా మంది జనాలు రావడం వల్ల వాళ్ళకి కొంచెం సఫరింగ్గా ఉంది అంతే.
శివరాత్రి మరుసటి రోజు తెల్లవారు వచ్చి స్నానం చేయడం అనేది దానికి అసలు ఏం కథ ఏంటి, మీకు ఏం తెలుసు?
అంటే నేను నైట్ అంతా జాగరణ చేసి మార్నింగ్ వచ్చి చేస్తే మంచిది అంటారు కదా, అలాగా. అంటే ప్రీవియస్ ఇయర్స్ కూడా అలాగే చేసాము, అందుకే కంటిన్యూ చేద్దామని ఇయర్ కూడా వచ్చాం.
శివరాత్రి జాగరాలండి. శివాలయంకి వెళ్ళి తెల్లవారుజామున బీచ్కి వచ్చి స్నానాలు చేసి మంచిదనేసి అంటే చేసాం.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి, పోలీసు బందోబస్తు ఎలా ఉంది?
చాలా బాగుంది. పోలీసులు అది బాగా చేస్తున్నారు ఏర్పాట్లు అది చాలా బాగా చేస్తున్నారండి. తెల్లవారి 9 అలా వచ్చా.
సార్ ఎలా ఉంది ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి? మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారు? సో ఇంత క్రౌడ్ లో ఉన్నా కూడా పోలీస్ బందోబస్తు ఎలా ఉంది? జీవీఎంసీ అధికారులు ఎలా హెచ్చరిస్తున్నారు?
చాలా బాగా చేశారండి. ఈ సెక్యూరిటీ తర్వాత వాటర్ పిల్లలు లోనకి వెళ్ళకుండా, పిల్లలు పెద్దలు లోనకి వెళ్ళకుండా తాడు ఒకటి పెట్టారు. పోలీసు వాళ్ళు అడుగడుక్కి పోలీసు వారు ఉన్నారు శాఖ. తర్వాత లేడీస్కి బాత్రూమ్స్ ఇవన్నీ బాగా సెట్ చేశారు. అనౌన్స్మెంట్ కూడా చేస్తారు మౌత్లోని, బాగుంది. పిల్ల వీళ్ళు ఛానల్ కూడా చేసిన వాళ్ళు కూడా మేము కూడా జాగ్రత్తగా చేసుకొని వచ్చేస్తున్నాం బయటికి.
మనం విజయలో చూసిన ప్రకారంగా తెల్లవారుజాము నుండి ఆ సాగర్ తీరం అయితే జన సంద్రం మనం చెప్పుకోవచ్చు. మనం విజయలో చూసిన ప్రకారంగా శివరాత్రి ఆ మరుసటి రోజు తెల్లవారే వేకువజామునే సముద్ర స్నానం చేయడం ద్వారా శివునికి పాత్రలుగా ఉండకూడదని చెప్పేసి భక్తుల నమ్మకం. అదేవిధంగా భక్త జన సందోహంతో విశాఖ సాగర్ తీరం నిండిపోయింది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే మహాశివుని ఆ భక్తి ప్రవృత్తులతో ఆచరించిన భక్త జనం అంతా కూడా పవిత్ర సముద్ర స్నానాలతో పరిపూర్ణం చేస్తారు. దానిలో భాగంగా విశాఖ సాగర తీరంలో ఉదయం నుంచి కూడా సముద్ర స్నానం కోసం భక్తులైతే ఆ కిక్కిరిసిపోయింది మనం చెప్పవచ్చు. సముద్రం అంతా కూడా జన సంద్రంగా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు పోలీసులు కూడా భారీ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ సముద్రంలోకి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తుగానే ఆ జీవీఎంసీ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆ గజ ఈతగాళ్ళతో ఆ పటిష్టమైన చర్యలు చేపట్టారు. మరోవైపు అనౌన్స్ కూడా చేస్తున్నారు, సముద్రం లోపలికి వెళ్తే ప్రమాదం. సో మేము ఏదైతే ఒక తాడు నిర్మించామో అక్కడ స్విమ్మర్స్ ఉన్నారు, వాళ్ళు దాటి వెళ్ళొద్దని చెప్పేసి కూడా మరోవైపు కూడా పోలీసులు హెచ్చరిక చేస్తున్నారు. మరోవైపు జీవీఎంసీ అధికారులు కూడా ఒక ప్రత్యేకంగా మహిళలు స్నానం చేసి స్నానం ఆచరించి వచ్చిన తర్వాత వారు డ్రెస్ చేంజ్ కోసం కూడా ఒక ప్రత్యేకమైన ఒక కుటీర స్థానంలో ఒక ఏర్పాట్లు కూడా చేశారు. మరోవైపు ఆ సముద్ర స్నానం ఆచరించిన భక్తుల కోసం ప్రసాదాలతో పాటు మంచినీటి ఆ సౌకర్యాలు కూడా కనిపించారు. మరోవైపు సముద్రం మొత్తం తీరం మొత్తం కూడా ఆ గజ ఈతగాళ్ళతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రమాదం జరగకుండా ఎటువంటి ఆ సంఘటనల ప్రమాదాలు ఎటువంటి ఎదురవ్వకుండా ఆ పూర్తి స్థాయిలో సక్సెస్ చేసే విధంగా జీవీఎంసీ అధికారులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు పూర్తి స్థాయిలో ఆ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా భక్తులు కూడా ప్రతి సందర్భం కూడా హెచ్చరిస్తున్నారు, లోపలికి వెళ్ళొద్దు, ప్రమాదం సముద్రం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవైపు శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉపవాసం జాగరణ చేసిన భక్తులు ఆ వేకువజామునే పుణ్య స్నానాలు ఆచరించడం అని చెప్పుకోవచ్చు. శివనామ స్మరణతో రోజంతా సాగర తీరంలోనే ఆ భక్తులు కూడా గడిపిన సన్నివేశాలు మనం విజువల్స్ చూడొచ్చు. అదేవిధంగా భక్తులను సాగర తీరానికి చేర్చడంలో పుణ్య స్నానాలు అనంతరం వారి వారి గమ్యాన స్నానం చేసే విధంగా, అంటే ఎవరైతే స్నానాలు చేస్తారో వారు తిరిగి వారి గమ్య స్థానాలు చేరే విధంగా పూర్తి స్థాయిలో ఆ ట్రాన్స్పోర్ట్ కూడా అటు ఆర్టీసీ కావచ్చు, ప్రైవేట్ సర్వీస్ కావచ్చు, పూర్తి స్థాయిలో ఆ ఏర్పాటు కూడా జరిగింది. అదేవిధంగా మరోవైపు కూడా సాగర తీరం ప్రధానంగా రిషికొండ నుంచి ఆర్కే బీచ్ వరకు కూడా భారీగా ఆ భక్తులు ఆ సముద్ర స్నానాలు ఆచరించేందుకు ఇక్కడ రావడం జరిగింది. సాగర తీరం అంతా కూడా జనసంద్రమైంది, కిక్కిరిసిపోయిన జనాలు సాగర తీరంలో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా శివుణ్ణి ఆ శివనామ స్మరణతో శివరాత్రి అంతా కూడా గడిపిన తర్వాత జాగారం చేసిన తర్వాత సముద్ర స్నానాలతో ఈ శివరాత్రి ముగుస్తుంది కాబట్టి భక్తుల అపారమైన నమ్మకం ఇటువంటి ఉపవాసం చేసి సముద్ర స్నానం ఆచరించడం ద్వారా శివునికి ఆ మహిమ పొందే అవకాశం ఉంది, శివుని యొక్క ఆశీర్వాదం పొందే అవకాశం ఉందని చెప్పి భక్తుల పూర్తి స్థాయి నమ్మకం. అదేవిధంగా స్నానం అనంతరం కూడా ఇక్కడ ఉన్న టెంపుల్స్ విజిట్ చేసి వారి యొక్క గమ్యస్థానాలకి ఆ వెళ్ళే ఆచారం ఎప్పుడునో వచ్చింది. ఆ ఆచారం ప్రకారంగా భక్తులు కూడా తెల్లవారుజామునే సుమారు 4 గంటల ప్రాంతం నుండే సాగర్ తీరానికి భక్తులు చేరుకున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakha నుండి.